సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన VaishnaviCaterers అధినేత శ్రీ VaishnaviPrasad గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ab six channel ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ab six ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
నమస్తే, ab6 newsకు స్వాగతం. దేశవ్యాప్తంగా బ్రాహ్మణ రాజకీయ బలం పెరుగుతుందా అంటే పెరుగుతుందని చెప్పాలి. ఎందుకంటే దేశవ్యాప్తంగా బ్రాహ్మణులు రాజకీయాల్లో చక్రం తిప్పడం మొదలైంది. ఈ మధ్యకాలంలో జరిగిన ఎన్నికల్లో చూస్తే బ్రాహ్మణులు రాజకీయంగా ఎదగడమే కాకుండా ప్రధానమైన పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పుడు సౌత్కు సౌత్లో కూడా బ్రాహ్మణులు రాజకీయంగా ఎదిగేందుకు ముందుకు దూసుకొస్తున్నారు. కొత్తగా రాజకీయ ఆరంగేట్రం చేస్తున్నారు. అందులో ఒకరు VaishnaviPrasad గారు. VaishnaviPrasad గారు అంటే మీకు తెలుసు కదా, VaishnaviCaterers ద్వారా సుపరిచితులైన ప్రసాద్ గారు Vaishnavi Prasadగా సేవా రంగంలో ఎన్నో కార్యక్రమాలు చేస్తూ అందరి మన్ననలు పొంది రాజకీయ ఆరంగేట్రం చేయబోతున్నారు. ఈ మధ్య కాలంలోనే ఒక చిన్న మీటింగ్లో తన మనసులో మాట చెప్పిన VaishnaviPrasad గారు ఇప్పుడు నేరుగా ఎన్నికల బరిలోకి రాబోతున్నారు. VaishnaviPrasad గారితో మనం ఉన్నాము. ప్రసాద్ గారు నమస్కారం అండి. వైష్ణవి ప్రసాద్గా ప్రసాద్గా ముందు అందరికీ తెలుసు, పిఎస్ఎస్వి ప్రసాద్గా తెలుసు. వైష్ణవి ప్రసాద్గా ఎదగడానికి ఎంతో కష్టం ఉంటుంది. ఈ బ్రాండ్ నేమ్గా ఎలా మీరు ఎదగగలిగారు?
ఈ VaishnaviCaterers అన్నది నైన్టీన్ నైంటీ ఫోర్లో మొదలెట్టాను. నైన్టీన్ నైంటీ ఫోర్లో మొదలెట్టిన తర్వాత నేను చాలా కార్యక్రమాలు చేసుకుంటూ పోయిన తర్వాత నా బ్రాండ్ VaishnaviCaterers అని పేరు పెట్టిన తర్వాత చాలామంది నన్ను చేసే కార్యక్రమాలు కానీ ఏదైనా, నేను పిఎస్ఎస్వి ప్రసాద్ నా అసలు పేరు, కానీ పిఎస్ఎస్వి ప్రసాద్ అంటే కనుక ఏ ఒక్కరికి తెలియదు. VaishnaviPrasad అంటేనే ప్రతి ఒక్కరూ నన్ను గుర్తుపడతారు. నేను ఈ విధంగా ఫస్ట్ వైష్ణవి ప్రసాద్గా నేను మారడానికి మేము ఆ పేరు ఎలా వచ్చింది అంటే, నేను ఒక నైన్టీన్ నైంటీ ఫోర్లో స్టార్ట్ చేసిన తర్వాత కొన్ని ఇంచుమించు ఒక వంద కార్యక్రమాలు పైన చేసిన తర్వాత కొన్ని వనభోజనాలకి కానీ వీటికి కానీ కార్యక్రమాలు ఇతరత్ర వివాహ పరిచయ వేదికలు కానీ చేస్తున్నప్పుడు ఫస్ట్ నన్ను ఒక మా పార్టీలో ఒక పెద్ద మనిషి నన్ను ఒక చాలా ఏళ్ళు నాలుగైదు సార్లు వాళ్ళలో ఫంక్షన్లు చేశాను. ప్రసాద్ గారు మిమ్మల్ని వైష్ణవి ప్రసాద్ గారు పిలిస్తేనే మేము అందరం గుర్తుంటాం, కానీ మా కామ మేమందరం కూడా పిలుస్తుంటే వైష్ణవి ప్రసాద్ అంటాం కానీ పిఎస్ఎస్వి ప్రసాద్ అంటే మిమ్మల్ని ఎవరిని గుర్తుపట్టట్లేదని చెప్పి ఆయన సరదాగా పిలిచారు. ఆ పిలుపు ఇవాళ ప్రతి ఒక్కరికి నానుడైపోయింది.
పిఎస్ఎస్వి ప్రసాద్ అంటే మాత్రం ఎవరికి తెలియట్లేదు. ఇది ఒక వ్యక్తిగతంగా నాకు చాలా ఆనందకరమైన విషయం ఏంటంటే నా బ్రాండే నా ఇంటి పేరు అవ్వడం అనేది చాలా ఆనందకరంగా నేను భావిస్తున్నాను.
వ్యాపార రంగంలో ఉన్నవారు ప్రతి ఒక్కరు ఏం ఆలోచిస్తారంటే, నేను సంపాదించుకోవాలి, ఇంకేమన్నా సంపాదిస్తే నా పిల్లలకు కూడబెట్టాలి, ఇంకా ఆస్తిని పెంచుకోవాలని ఆలోచిస్తారు. మీలాగే చాలామంది వ్యాపారస్తులు, బ్రాహ్మణ వ్యాపారస్తులు చాలామంది చాలా రకాలుగా సేవా కార్యక్రమాల్లో ఉన్నారు. అందులో మీరు కూడా ఇప్పుడు మీరు కూడా ఉన్నారు. ఒక బ్రాహ్మణుల ప్రధాన సమస్య పెళ్ళిళ్ళు. ఆ పెళ్ళిళ్ళ సమస్యను తీర్చడం కోసం ప్రతి ఏటా ప్రతిసారి మీరు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. వివాహ పరిచయ వేదికలు కానీ ఉచితంగా, ఎంతో పెద్ద చాలా ఖర్చుతో కూడినది. అదేవిధంగా పిల్లల్ని చదివిస్తున్నారు. వ్యాపారం చేస్తూ సేవారంగంలో రావడానికి ఎక్కడ మీకు ఎక్కడ మొదలైంది?
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నేను చాలా రోజుల క్రితం, నేను పేరు చెప్పడానికి బాగుండదు కానీ ఒక ప్రముఖ లీడరు స్పీచ్ విన్నా వినడానికి వెళ్ళాను అనమాట. ఆ రోజు ఆ స్పీచ్లో మెయిన్ ఏం జరిగిందంటే, బ్రాహ్మణ ఆడపిల్లల్ని మీరు ఎలాగైనా ట్రాప్ చేయండి, వాళ్ళ అందం వాళ్ళ తెలివితేటలు మనకు వస్తాయి అనే ప్రముఖ లీడర్, రాజకీయంగా ఎదిగిన ఒక ప్రముఖ లీడర్ ఇచ్చిన పిలుపు అది. దాంతో నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఇదేంటి వాళ్ళ రాజకీయ నాయకులు మనకు మార్గనిర్దేశకులు అవ్వాలి కానీ ఈ విధమైన పిలుపు ఇవ్వటం అని చెప్పి అనిపించి నేను ఆ రోజు నుంచి నేను దీన్ని ఎలా రూపుమాపాలి, ఏ విధంగా మనం కృషి చేస్తే బాగుంటుంది అని నేను ఆలోచిస్తున్నప్పుడు వివాహ పరిచయ వేదిక అనేది ఒకటి నా మైండ్లో తట్టిందన్నమాట. సో మనమే ప్రతి చోట ప్రతి ఊళ్ళో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అన్ని ఇలాంటి వివాహ పరిచయ వేదికలు పెట్టడం వల్ల మనకి ఎంతో కొంత మన అమ్మాయిలు బయటకు పోకుండా మన అరికట్టడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో నేను స్టా ఫస్ట్ శ్రీ రామభక్త సమాజంలో దుర్సుబ్రహ్మణ్యం గారి ఒక సహకారంతో మొట్టమొదటి వివాహ పరిచయ వేదిక స్టార్ట్ చేశాను. ఇది ఎంటైర్ మొత్తం కూడా ఫ్రీ, ఎవరి దగ్గర ఒక రూపాయి మేము ఏ రోజు తీసుకోలేదు. భోజనానికి కానీ బుక్ లైట్కి కానీ రిజిస్ట్రేషన్ కానీ ఎవ్రీథింగ్ ఫ్రీ. మొత్తం అంతా కూడా నా జేబులోంచి నేను ఖర్చు పెట్టి నేను తీసుకుంది, ఎవరి దగ్గర డొనేషన్ కూడా తీసుకోవాలా. ఇంకా మొదలెట్టడం రెండు వేల పదిలో మొదలెట్టాం. ఇప్పటికీ నేను పద్నాలుగు వివాహ పరిచయ వేదికలు కంటిన్యూ అన్ని ఊళ్ళలో ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో అన్ని ఊళ్ళు కవర్ చేసి అన్ని చోట్ల పెట్టగలిగాను. నాకు గర్వకారణంగా చెప్పుకునేది ఏంటంటే వైష్ణవి వివాహ పరిచయ వేదిక బుక్ ద్వారా కొన్ని వేల పెళ్ళిళ్ళు ప్రతి సంవత్సరం అవుతున్నాయి. ఇది ఒక ఆనందకరమైన విషయం నాకు.
మీరు రాజకీయంలోకి రావాలనుకుంటున్నారు, మొన్న ఈ మధ్యనే చెప్పారు. చాలా సంతోషం, అందరూ welcome చెప్తున్నారు. చాలా సంతోషకరమైన విషయము. సేవా కార్యక్రమాల్లో ఎంతో తృప్తి పొందుతారు. మరి రాజకీయంలోకి ఎందుకు రావాలనుకుంటున్నారు?
రాజకీయాల్లోకి రావడానికి ఏంటంటే ముఖ్య కారణం ఎప్పుడు పాత తరమే ఉంటుంది కానీ కొత్త తరం అనేది పుట్టట్లేదు. ముందు బ్రాహ్మణ మన బ్రాహ్మణుల్లో మరి ఎందుకు పుట్టట్లేదు అన్నదో నాకే అర్థం కావట్లేదు. మరి వాళ్ళు డేర్ చేయలేకపోతున్నారా, లేకపోతే ఇతర పార్టీలు సరైన సహకారం అందించలేకపోతున్నారో నాకు అర్థం కావట్లేదు. కానీ నేను ఎన్ని రకాలుగా ఆలోచించినప్పుడు కొత్త కొత్త తరంలో మన మన బ్రాహ్మణ తరంలో చాలామంది డబ్బు business చేసి డబ్బు సంపాదించిన వాళ్ళు ఉన్నారు, పేరు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కొత్త తరం అనేది మనకి రాజకీయ రాజకీయంలో పుడితే కనుక వాళ్ళు పాల్గొని పోటీ చేస్తే గెలిచి గెలిచేందుకు అవకాశం ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం తీసుకుంటే నాకు తెలిసినంతవరకు నాలుగు లక్షల పైచిలకు ఓట్లు బ్రాహ్మణులు ఉన్నాయి. ఈ నాలుగు లక్షల పైచిలకు ఓట్లు బ్రాహ్మణులు ఉన్న ఉన్నప్పుడు రేపొద్దున ఏ పార్టీ అయినా పోటీ చేసి పోటీ టికెట్ ఇచ్చే ముందు అరే మల్కాజ్గిరి పార్లమెంట్లో ఇన్ని లక్షల మంది బ్రాహ్మణులు ఉన్నారు వీళ్ళు అని మన క్యాండిడేట్ ఎవరున్నారు టికెట్ ఇవ్వడానికని ఫస్ట్ వాళ్ళకి ఏ పార్టీకైనా గుర్తు రావాలి. అలా గుర్తుకు వచ్చేటట్టు చేయటం కోసమే నేను ఈ డేర్ స్టెప్ వేయగలుగుతున్నాను అనమాట. ఎందుకంటే ఈ విధంగా నేను వేయకపోతే కనుక రేపొద్దున్న బ్రాహ్మణత్వానికి రాజకీయంగా శూన్యమే తప్పితే మనం ఏది సాధించలేమని నేను అనుకుంటున్నాను. ఆ విధంగా
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
రాష్ట్రంలో ఉన్న కాన్స్టిట్యున్సీలలో చూస్తే పార్లమెంట్ నియోజకవర్గంలో మల్కాజిగిరి చాలా పెద్దది, ముప్పై మూడు లక్షల ఓటర్స్ ఉన్న జనాభా. ఆ మల్కాజిగిరి కాన్స్టిట్యున్సీని మీరు ఎందుకు ఎంచుకున్నట్టు?
లాస్ట్ టైం చాలామంది నా మిత్రులందరూ కూడా అసెంబ్లీ ఎలక్షన్స్లోనే పోటీ చేసి కదా, ఎల్బీ నగర్ చిన్న నియోజకవర్గం మనం ఈజీగా గెలిచిపోవచ్చు కదా అన్నారు. అంతకుముందు కార్పొరేటర్ ఎలక్షన్స్లో కూడా టికెట్ నాకు వచ్చింది. నన్ను పోటీ చేయమని కొంతమంది ఆర్ఎస్ఎస్ ప్రముఖులు ఫోన్ చేసి అడిగారు. నన్ను ఫోన్ చేసి అడిగితే నేను ఆ రోజుల్లో నేను కూడా అందరికల్లాగే నేను కూడా నిరాసక్తత వెలిబుచ్చి మీరు ఎవరికి చెప్పినా నేను ఆ క్యాండిడేట్ని గెలిపిస్తానని చెప్పి అన్నాను. అలాగే మా నియోజకవర్గంలో ఒక మా డివిజన్లో ఒక వ్యక్తికి ఇచ్చారు. అతను రాగానే పాపం నన్ను కలిశాడు. మేమందరం కలిసి ఆయన గెలిపించాం. దాని తర్వాత ఇప్పుడు మల్కాజ్గిరి పార్లమెంటు ఎన్నుకోవడం, అసెంబ్లీ కాదని చెప్పి పార్లమెంటు ఎన్నుకోవడం వల్ల, ఎందుకంటే ఏడు నియోజకవర్గాల్లోనూ బ్రాహ్మణ శక్తి ఎంత ఉంది అని బయటికి వెలుగు తీయాలి అంటే నేను ఇండిపెండెంట్గా పోటీ చేయడమే మంచిదని నాకు అనిపించింది. ఏదో ఒక పార్టీలో జాయిన్ అవ్వటం వల్ల పార్టీ బలంతో వచ్చామని అనుకుంటారు కానీ బ్రాహ్మణ బలంతో వచ్చామని తెలియదు. కాబట్టి నేను ఇండిపెండెంట్గా ఎందుకు పోటీ చేస్తానంటే ఏడు నియోజకవర్గాల్లో కూడా ప్రతి నియోజకవర్గంలో యాభై అరవై వేల ఓట్లు మనకు ఉన్నాయి. కొన్ని కొన్ని నియోజకవర్గాలు ఎనభై వేలు కూడా ఉన్నాయి. కాబట్టి మనం ఇండిపెండెంట్గా పోటీ చేయడం వల్ల ఏ నియోజకవర్గంలో ఎంతమంది మన బ్రాహ్మణులు ఉన్నారు, ఎంత ఓటింగ్ బయటకు వస్తున్నారు, ఎంత వేస్తున్నారు అనే విషయాన్ని బయటకు రావడానికి తీసుకురావడానికి అవకాశం ఉంటుందని ఒక ఉద్దేశంతో నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నాను. ఇప్పుడు నేను ఇండిపెండెంట్గా పోటీ చేస్తుంది మిగతా బ్రాహ్మణ సంఘాలు ఆల్మోస్ట్ నాకు ఏడు నియోజకవర్గాల్లో ఉన్న బ్రాహ్మణ సంఘాలన్నీ కూడా నాకు చక్కగా మద్దతు పలికాయి. మన బా భాగ్యనగర్ బ్రాహ్మణ సమాజంలో దుర్సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో చిన్న మీటింగ్ పెట్టినప్పుడు నూట యాభై మంది బ్రాహ్మణ సంఘ నాయకులు వచ్చి ఎనాన్మస్గా నాకు మద్దతు పలికారు. సార్, ఏ పార్టీ, ఏ రాజకీయ పార్టీ కూడా బ్రాహ్మణుడికి ఇచ్చినా VaishnaviPrasad గారు వెనకాల నిలబడి మేము కృషి చేస్తాం అని చెప్పి ప్రతి ఒక్కరూ చెప్పారు. తర్వాత మన వంశీ గారు అవని, మంగపతిరావు గారు అవనివ్వండి, వక్కలంక గారు అవనివ్వండి, పప్పు సుబ్బు గారు అవనివ్వండి, ఇలాగ అలాగే మన కూకట్పల్లి నుంచి బా బ్రాహ్మణ సంఘం సుబ్బారావు గారు అవనివ్వండి, వనస్థలిపురం నుంచి మంగపతిరావు గారు, లక్ష్మీనారాయణ గారు, ఇంకా మేడ్చల్ నుంచి తర్వాత పిర్జాది కూడా బోడు బోడుప్పల్ నుంచి, అలాగే కేకేబిఆర్ శర్మ గారి దగ్గర నుంచి, ఇలా ప్రతి ఒక్కళ్ళు, టిఎల్యు రావు గారు, ఏసీరావు నగర్, అలాగే దమ్మాయిగూడలో రా జయంతి రాజేశ్వరరావు గారు, ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి నియోజకవర్గంలోనూ పది పదిహేను పేర్లు వస్తాయండి. ఈ ప్రతి ప్రతి నియోజకవర్గంలో ఉన్న బ్రాహ్మణ సంఘ నాయకులు వచ్చి ఎనానమస్గా మేము ఉంటాం సార్, మీకు మేము మీ వెనకాల నుండి కృషి చేస్తాం, మీ గెలుపుకి మేము బాట వేస్తాం అని చెప్పి వాళ్ళందరూ అన్నారు. ఆ ధైర్యంతో నేను ముందుకు దిగుతున్నాను ఇండిపెండెంట్గా.
మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం అంటే ఇప్పుడు ప్రజెంటు తెలంగాణ ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి, ఆయన నిన్నటి వరకు ఉన్న పార్లమెంటు సభ్యుడు ఆయన. అంతకుముందు దాని చరిత్రలో చూస్తే బీజేపీకి జాతీయ స్థాయి పార్టీ కాబట్టి బీజేపీకి బలమైన అది ఉంది. దానికి కారణం కూడా మన రామచంద్రరావు గారు దాన్ని పటిష్టం చేయడానికి ఎంతో కష్టపడ్డారు, తీసుకొచ్చారు. ఇక బీఆర్ఎస్కి వచ్చేది ఉంటే అక్కడ ఆల్రెడీ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇంత బలమైన రాజకీయము పోటీలో మీరు ఎలా నిలబడగలుగుతారు, మీరు ఎలా నిలదొక్కుకోగలుగుతారు, మీ ధైర్యం ఏంటి?
ఇప్పుడు వాళ్ళు ముగ్గురు కూడా బలమైన నాయకులు, వాళ్ళలా డబ్బు పెట్టలేను నేను, వాళ్ళలాగా ఇప్పుడు నేను ఏమి ఫెమిలియర్ ఫేస్ కాదు, వైష్ణవి క్యాటరర్స్గా నేను ఫెమిలియర్. కానీ నేను పబ్లిక్ మీటింగ్లో వాటిల్లో పాల్గొంటే ఇప్పుడు ఏదో పవన్కో లేకపోతే చిరంజీవి గారికో వాళ్ళకు వీళ్ళకో వచ్చినట్టుగా మనకి రాదు, రేవంత్ రెడ్డి గారికి వాళ్ళు వచ్చినట్టుగా. కానీ నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కమ్యూనిటీ పరంగా మన యొక్క స్ట్రెంత్ తెలపడం కోసమే మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం అతిపెద్ద నియోజకవర్గం అయినా కూడా నేను దాన్నే నేను స్వతంత్ర అభ్యర్థిగా ఎన్నుకోవడం కారణం మన స్ట్రెంత్ తెలియపరచడం కోసం. ఇది నెక్స్ట్ ఏంటంటే దీంట్లో ఏడు నియోజకవర్గాల్లో కూడా ఇంతకుముందే నేను చెప్పాను నాలుగైదు లక్షల ఓట్లు మనకు ఉంది అన్నది. ఈ నాలుగైదు లక్షల ఓట్లు కూడా ఇప్పటిదాకా మనకి మ్యాక్సిమం లక్ష యాభై రెండు లక్షల మంది వచ్చి ఓటు వేస్తున్నాను అనుకుంటున్నా. నా నేను వైష్ణవి ప్రసాద్గా ప్రతి ఒక్కళ్ళకి నేను సుపరిచితుండే కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పటికే నాకు WhatsApp ద్వారా కానీ, social మీడియా ద్వారా కానీ, రకరకాల ఫోన్ ద్వారా కానీ కొంతమంది ఇంటికి వచ్చి సాంఘీభావం ప్రకటించి మేమందరం మీ వెనక ఉంటాము అని వాళ్ళు నాకు ఒక భరోసా ఇచ్చి ఇచ్చారు. కానీ ఈ నాలుగు లక్షల మంది బయటకు వచ్చి ఓటు వేసి ఇతర కులాలలో కూడా నాకు నన్ను అభిమానించే వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే నేను మా ఇంట్లోనే నేను పై ఫ్లోర్ థర్డ్ ఫ్లోర్ అంతా కూడా అక్కడ నేను చాలామంది పిల్లల్ని చదివించాను, డాక్టర్లు చదివించాను, ఇంజనీరింగ్ చదివించాను, డిగ్రీ చదువుతున్న పిల్లలు ఉన్నారు. వాళ్ళ కులం ఏంటో ఈ రోజు వరకు నాకు తెలియదు. నాతో పాటు పొద్దున్నే కూర్చొని నాతో పాటు కూర్చుంటారు, నాతో పాటు తింటారు, నాతో వాళ్ళకు ఫ్లోర్ ఇచ్చాను చదువుకుంటారు, వాళ్ళ ఫీజులు కడతాను, వెళ్తుంటాను. వాళ్ళందరూ కూడా ఈ నియోజక పరిధిలో ఉన్న వ్యక్తులే కూడా. నేను ఎప్పుడు కూడా వాళ్ళని ఏ విధంగా కూడా నేను స్వార్థానికి ఉపయోగించుకోకుండానే వాళ్ళ కులం గురించి కూడా నేను చేయకుండా వాళ్ళని తీసుకుని చదివి. ఎందుకంటే ప్రతి సొసైటీలో ప్రతి ఒక్క ఫ్యామిలీకి చదువు అనేది ముఖ్యం. చదువుకుంటే వాళ్ళ ఫ్యామిలీ సెట్ అయిపోతే వాళ్ళ వలన ఇంకో పది మంది సెట్ అయ్యే అవకాశం మనకు ఉంటుంది.
నేను పొద్దున్న లేచి ఐదు గంటలకు లేచి వాళ్ళందరికీ కూడా నేను నా స్వహస్తాలతో వండి వాళ్ళకి క్యారేజ్ ఇస్తాను. నేను పొద్దున్నే వాళ్ళు క్యారేజ్ కట్టుకుని కాలేజీకి వెళ్ళిపోతారు అనమాట. అంటే ఒక విధమైన ఆనందకరంగా ఉంటుంది నాకు ఆ సేవ చేస్తుంటే. అంటే సేవలో ఒక ఆనందం ఉంటుంది. నేను పరిపూర్ణంగా ఆనందాన్ని అనుభవిస్తున్నాను. నెక్స్ట్ మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గంలో ఎంతమంది ప్రముఖులు ఉన్నా కూడా వాళ్ళని ఢీకొట్టి గెలవగలననే నమ్మకం నాకు ఇప్పుడు ఇన్ని నియోజకవర్గంలో ఉన్న బ్రాహ్మణ సంఘాలు ప్రతి ఒక్కరు నాకు ఇచ్చిన మద్దతు, కాలనీ అసోసియేషన్ వాళ్ళు నాకు కుల మతాలకు అతీతంగా నాకు వచ్చి సపో వచ్చిన సపోర్టు, దీనివల్ల నాకు ఒక ధైర్యం వచ్చిందన్నమాట. ఖచ్చితంగా గెలుస్తానని నమ్మకం ఉంది. మేము ముందుకు వెళ్ళటమే కానీ వెనకడికి వేసేది, వెనక తిరిగేది, వెనక తిరిగి చూసేది అనేది లేదు దీంట్లో.
మీ ధైర్యానికి హ్యాట్సాఫ్. రాజకీయం అంటే నిత్యం జనంలో ఉండాలి, నిత్యం ప్రజల కోసం పనిచేయాలి, రాత్రి లేదు పగలు లేదు తిరగాల్సి. మీరు ఒక వ్యాపారవేత్తగా ఉన్నారు, సేవా కార్యక్రమాల్లో కూడా అటు బిజీ ఉంటుంది ఇటు బిజీ ఉంటుంది. మరి ఈ సమయాన్ని కేటాయించగలరా రేపు?
తప్పకుండా అండి. ఇప్పుడు మనం ఏ రంగంలో ఉన్నా సమయం కేటాయించకపోతే మనం ముందుకెళ్ళాం. ఇప్పుడు నేను VaishnaviCaterers అని పెట్టాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను నైన్టీన్ ఎయిటీ ఫైవ్ నా డిగ్రీ అయిపోగానే ఒక చిన్న పెట్రోల్ బంక్లో రెండు వందల రూపాయలు ఉద్యోగం చేశానండి. అది అది అయిపోయిన తర్వాత జాబ్ కోసం వెతుక్కుంటూ నేను హైదరాబాద్ వచ్చాను. అప్పుడు షణ్ముఖ కేటరర్స్ అని మా పెద్ద మా బాబాయ్ గారు, నేను ఉద్యోగాల గురించి వెతుకుతుంటే మా బాబాయ్ మూడు వందల రూపాయలు ఇస్తానంటే ఇక్కడ చేయరా అన్నాడు. నేను ఆ మూడు వందల రూపాయలు తీసుకుని అక్కడ చేయటం, దాని తర్వాత నేను కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసి పాస్ అయ్యి కొన్ని జాబ్స్, గవర్నమెంట్ జాబ్స్ కూడా సెలెక్ట్ అయ్యి ఆర్ఆర్బీలో నేను చండీగఢ్లో నేను సెలెక్ట్ అయ్యి నేను వెళ్ళి ఒక నియర్లీ ఒక త్రీ ఫోర్ మంత్స్ ఉండి నేను బ్యాక్ అయిపోయాను అనమాట, రిజైన్ చేసేసి యాజ్ ఏ పర్మనెంట్ పే ఇన్స్పెక్టర్గా. నాకేంటంటే జాబ్ అనేది దానికన్నా మన కాళ్ళ మీద మనం నిలబడాలి, మనతో ఇంకొక ఇరవై ముప్పై మందిని నిలబెట్టగలగాలి అని ఒక ఉద్దేశం, ఒక ఆలోచన ఎప్పటి చిన్నప్పటి నుంచి ఉంది నాకు. కాబట్టి ఏది అనుకుంటే నాకు ఎక్స్పీరియన్స్ క్యాటరింగ్లో ఉంది కాబట్టి నేను క్యాటరింగ్లోనే ఎదుగు ఎదగలని నమ్మకం నాకు వచ్చింది. ఈ సమయం అనేది మనం దేన్ని మనం ఏ ఫీల్డ్ అనుకున్నామో ఆ ఫీల్డ్కి తగిన సమయం ఇస్తే ఖచ్చితంగా ఎవరైనా సరే ఆ రంగంలో రాణించగల నమ్మకం నాకుంది. ఆ సమయం ఇవ్వగలననే ధైర్యంతో నేను ఈ రాజకీయాల్లో కూడా దిగుతున్నాను.
ఇప్పుడు బ్రాహ్మణ సంఘాలు అన్ని మద్దతు పలుకుతున్నాయి అంటున్నా, మిగతా బ్రాహ్మణ ఏతరులు ఎవరైనా ఉన్నా అందరూ వీళ్ళు బంధువులే కాకుండా మిగతా వాళ్ళందరూ నాతో కలిసి ఉన్నారు, అందరూ మద్దతు పలుకుతారు, నాకు ఈ ధైర్యం ఉందని చెప్తున్నారు. హ్యాట్సాప్. విపరీతమైన వాళ్ళ మధ్య పోటీ ఉంది. ఆ పోటీలో భాగంగా మీరు బలమైన నాయకుడిగా ఒక ఒక సామాజిక వర్గం నుంచి కానీ బయట నుంచి కానీ చూస్తే మీరు ఒక బలమైన నాయకుడిగా ఉన్నప్పుడు ఆటోమేటిక్గా ఆ పార్టీ వాళ్ళు మిమ్మల్ని డ్రాప్ కావాలనో లేకపోతే వాళ్ళతో కలవాలనో వాళ్ళ మద్దతు ఇవ్వాలన్నట్టు అలాంటి ఆఫర్ వస్తే మీరు
ఆల్రెడీ నాకు అలాంటి ఆఫర్లు ఇప్పటికీ రెండు పార్టీల నుంచి వచ్చాయి. పార్టీల పేరు అన్నది ఇప్పుడు అప్రస్తుతం. రెండు ఆఫర్లు మా పార్టీ నుంచి మీరు చేయొచ్చు కదా అని చెప్పి వచ్చాయి నాకు. కానీ నేను ఆల్రెడీ బ్రాహ్మణ సంఘాలందరికీ కూడా నా దగ్గర వాగ్దానం తీసుకున్నారు, సార్ మీకు ఇలాంటివి ఏ పదవి వేరే పార్టీల నుంచి మీకు ఒకవేళ ఏదైనా ఆఫర్లు వస్తే మీరు దాన్ని అంగీకరించి వెళ్ళిపోతే మీ వెనక తిరుగుతున్న మేము మరి ఏం చేయాలి అని వాళ్ళు అడిగారు. వాళ్ళకి ఆ రోజే నేను గాయత్రి మాత ప్రమాణంగా చెప్పాను, నేను ఏ పార్టీ ఎటువంటి ఆఫర్ చేసినా నేను స్వీకరించను. ఈ స్వతంత్ర అభ్యర్థిగానే నేను వెళ్ళదలుచుకున్నాను. స్వతంత్ర అభ్యర్థిగానే నేను నా తోటి బ్రాహ్మణ సంఘం నాయకులందరినీ కలుపుకొని ముందుకు వెళ్ళి దా నేను విజయం సాధిస్తానని నమ్మకం నాకుంది. అదేవిధంగా ఇక్కడ స్వతంత్ర అభ్యర్థిగా దిగడానికి కారణం ఏంటంటే బ్రాహ్మణ బలం, బ్రాహ్మణ బ్రాహ్మణ బలం తెలియపరచడం కోసమే నేను చేస్తున్నాను. బ్రాహ్మణుల్లో చాలామంది కూడా వివాహాలు మ్యారేజ్ పెళ్ళిళ్ళు చేసుకోవాలన్నా కూడా వాళ్ళకి హాల్స్కి వెళ్ళాలంటే ఒక్కొక్క హాలు చూస్తుంటే ఒక పూటకి నాలుగు లక్షలు ఐదు లక్షల రూపాయలు అడుగుతున్నారు. చాలామంది అతి పేద బ్రాహ్మణులు ఉన్నారు. మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా, అబౌవ్ మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఆ ఛార్జెస్ బేర్ చేసే పరిస్థితుల్లో లేరు. కాబట్టి అదృష్టవశాత్తు బ్రాహ్మణ సంఘాల యొక్క మద్దతుతో నేను గెలుస్తానని నమ్మకం నాకుంది. పార్లమెంట్ మెంబర్గా ఒక నేను పార్లమెంట్ మెంబర్గా గెలిచి గెలిచినప్పుడు నా నేను ఎంతవరకు వీలైతే అంతవరకు కమ్యూనిటీ పరంగా బ్రాహ్మణ భవనాలు ఏడు నియోజకవర్గాల్లో కూడా కట్టి ఈ middle class, above middle class, పేద వర్గాల వాళ్ళు వాళ్ళు దాంట్లో వివాహాలు ఉచితంగా కానీ లేకపోతే వాళ్ళు తోచిన విధంగా రుసుము ఎంతో కొంత నామినల్గా కానీ పెట్టి ఆ విధంగా వాళ్ళకి చేయాలని ఒక తపన అయితే నాలో ఉంది. లాస్ట్ టైం కరోనా సమయంలో కూడా మన బ్రాహ్మణులు గుళ్ళల్లో పూజారులు అవనివ్వండి, మన పెళ్ళిళ్ళు చేసే పూజారులు కానీ, గుళ్ళల్లో ఉండే అర్చకతులు అర్చకులు కానివ్వండి, వీరందరూ కూడా చాలామంది ఇబ్బంది పడ్డారన్నమాట. మల్కాజ్గిరి నియోజకవర్గంలో ప్రతిరోజు నేను వెళ్ళి వాళ్ళకి పదిహేను రోజులు ఇరవై రోజులు సరిపడా నిత్యావసర వస్తువులు నేను నా సొంత వాహనాల్లో తీసుకుని నా నా చేతులతో నేను ఇచ్చానమాట. అంటే ఇలా చాలామంది బ్రాహ్మణులు ఏ రోజుకి ఆ రోజు గడపలేని పరిస్థితుల్లో కూడా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఆదుకోవాల్సిన బాధ్యత మనందరికీ ఉంది.
Thank you Prasad గారు, ఆల్ the best అండి మీ కాన్ఫిడెన్స్కు. విన్నారు కదా, బ్రాహ్మణుల బలము బలగాన్ని చూపించడం కోసం మాత్రమే రంగంలో దిగుతున్నాను అంటున్నాను. మన బలం ఏంటో బలంగా చూపించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉందనేది ఆయన చెప్పకనే చెప్తున్నారు. ముందు బరిలోకి దిగడమే కదా. మొన్నటికి మన రాజస్థాన్లో సింగిల్ టైం ఒక చరిత్రను సృష్టించిన నాయకుడు ఉన్నాడు, బ్రాహ్మణుడే. ఈ రోజున కూడా ఒక బ్రాహ్మణుడు ముందుకు వచ్చాడు. ముందు పడాలి, ముందుకు రావాలి, అది మన బాధ్యత. మా బాధ్యతగా చేస్తే నేను అన్ని సమస్యలకు పరిష్కారానికి నేనే ముందుంటా అంటున్నారు. All the best Vaishnavi Prasad గారు. కెమెరామెన్ చందుతో విష్ణుదాస్ శ్రీకాంత్, హైదరాబాద్ నుంచి.